అందరి కోసం నేను మంచి చేస్తాను, కానీ అందరూ నా గురించి చెడు కోరుకుంటారు, చెడుగా మాట్లాడతారు అనే వాళ్ళకి కర్మ సిద్ధాంతం ప్రకారం ఒక చిన్న స్టోరీ. అయితే ఈ స్టోరీ విన్న తర్వాత ఎవరు ఎవరిని కూడా చెడుగా మాట్లాడరు. ఒక రాజు ఉంటాడు. అతడు నాస్తికుడు, దాన ధర్మాలు ఏమీ చేయడు, రాజవిలాసాలు అనుభవిస్తూ ఆనందంగా ఉంటాడు. ఒకసారి రాజు గుర్రం మీద బయటికి వెళ్తాడు. మధ్యలో ఒక సాధువు అడ్డుకుంటాడు. సాధువుకి రాజు ఎలాంటి వాడో అన్నీ తెలుసు. అయితే సాధువు రాజుని ఆపి నాకు దానం కావాలి అని అడుగుతాడు. అప్పుడు రాజు, దానం చేసే స్వభావం నాది కాదు, అలాంటి గుణాలు నాకు లేవు, ఇలాంటి వేస్ట్ ఖర్చులన్నీ నేను చెయ్యను అంటాడు. సాధువు, కానీ నీ దగ్గర నుంచే నాకు దానం కావాలి అని అంటాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకునే సందర్భంలో గుర్రము పేడ వేస్తుంది. అది చూసిన సాధువు, నీకు ఎలాగో ఈ పేడ అవసరం లేదు, కనీసం ఇదైనా దానం ఇవ్వు అని అడుగుతాడు. రాజు తీసుకో అని అంటాడు. కానీ నీ చేతి నుంచే దానం కావాలి, నువ్వే ఎత్తి ఇవ్వు అంటాడు. ఈ సాధువు నన్ను వదిలేటట్టు లేడు అని ఆ పేడని ఎత్తి ఇస్తాడు. సాధువు సంతోషపడి, ఇక నువ్వు వెళ్ళు, పెద్దగా కా అని అంటాడు. మరుసటి ఉదయం రోజున బాల్కనీలో కూర్చోడానికి రాజు వస్తే అక్కడంతా ఏదో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. చూస్తే అక్కడ గుర్రపు పేడ కుప్ప ఉంటుంది. కుప్పనంతా క్లీన్ చేపిస్తాడు. అయినా కూడా కుప్ప మళ్ళీ పెరిగి విపరీతంగా స్మెల్ వస్తూ ఉంటుంది. రాజుకి సడన్ గా గుర్తుకు వస్తుంది, ఒక సాధువుని కలవటము, అతనికి పేడ దానం ఇవ్వటము, వెళ్ళేటప్పుడు పెద్దగా కా అని అనటము, ఇవన్నీ సడన్ గా గుర్తుకు వస్తాయి. రాజు వెతుక్కుంటూ వెళ్ళి సాధువుని కలిసి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు సాధువు అంటాడు, అది నీ కర్మ, అదే ప్లేస్లో ధనము ఇంకేమైనా ఇచ్చినట్లయితే అవి రెట్టింపయ్యేవి. అప్పుడు రాజు, నన్ను క్షమించండి, నాకు బుద్ధి వచ్చింది, మీ సందేశం నాకు అర్థమైంది, ఇప్పుడు దీనికి ఏమైనా పరిహారం చెప్పండి అని అంటాడు. దీనికి ఒక పరిష్కార మార్గం ఉంది, కానీ నీ సమస్య అంతా అయిపోయే అంతవరకు, క్లియర్ అయ్యేంతవరకు ఎందుకు ఏమిటి అని నన్ను ఏమీ అడగకూడదు అని చెప్పి, నేను ఒకటి చెప్తాను, అది చెయ్యి. నువ్వు ఏం చెప్తావో ఏమో నాకు తెలీదు, నీ ప్రజల దగ్గరికి వెళ్ళి నువ్వు ఏమైనా చెప్పు, కానీ వాళ్ళు నీ గురించి బ్యాడ్గా మాట్లాడుకోవాలి, చెడుగా మాట్లాడుకోవాలి అని చెప్తాడు. రాజు వెళ్ళి అలానే చేశాడు. ప్రజలందరూ కూడా రాజుని నవ్వుకుంటూ వెనకాలే చెడుగా చెప్పుకోవటము ఇవన్నీ చేస్తూ ఉంటారు. మరుసటి ఉదయంన రాజు లేచి బాల్కనీలో కూర్చున్నప్పుడు ఆ పేడ కుప్పంతా క్లీన్ అయిపోయి మంచి సుగంధమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే రాజు సాధువుని కలిసి, ఇప్పుడు నాకున్న డౌట్ని మిమ్మల్ని అడగొచ్చా అంటే సాధువు అడుగు అని అంటాడు. అప్పుడు రాజు ఇదంతా ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు సాధువు ఏమంటాడంటే, ప్రజలు నీ గురించి చెడుగా మాట్లాడుకుంటూ నీ ప్రారబ్ధ కర్మల్ని షేర్ చేసుకున్నారు, నీ చెడు కర్మలకి వాళ్ళు భాగంగా కలిశారు, నీ ప్రారబ్ధ కర్మలన్నీ వాళ్ళు ఖతం చేశారు, అందుకే అది సులభమైంది. అలానే మన గురించి ఎవరైనా చెడుగా మాట్లాడితే వాళ్ళకి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి.